నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వాలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ భరత్ రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. భరత్ రెడ్డి గారు నమస్తే సార్.
నమస్తే.
భరత్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీలోకి వైసీపీకి సంబంధించిన నాయకులు భారీగా చేరబోతున్నారు. ఒక 40 మంది వరకు పేర్లు కూడా రెడీ అయిపోయినాయి. ఇక వాళ్ళు జాయిన్ కావటమే తరువాయి అన్న ఒక ప్రచారం అయితే జోరుగా జరుగుతుంది సోషల్ మీడియాలో. ఏమంటారు, ఈ చేరికలు ఇంత భారీ స్థాయిలో ఉంటాయంటారా, ఉండవా?
ఈ చేరికలకు సంబంధించి చూసుకున్నట్టయితే పార్టీల ఆధిపత్యం కోసం జరుగుతున్న పోరాటంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే అవతలను డిమోరల్ చేయాలంటే పార్టీలు మారుతున్నారని చెప్పడం. అయితే గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా చంద్రబాబు నాయుడు ఎంతవరకు ఎమ్మెల్యేలను తీసుకుంటారనేది చర్చనీయాంశం. ఎందుకంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు 23 మంది వైసీపీకి చెందిన ఎమ్మెల్యేలను తీసుకోవడం జరిగింది. విమర్శలు కూడా ఎదుర్కోవడం జరిగింది చంద్రబాబు నాయుడు. ఎందుకంటే 23 మంది ఎమ్మెల్యేలను తీసుకోవడం ద్వారా అతని ప్రభుత్వానికి పెద్ద అవసరం కూడా లేకుండే అక్కడ జగన్మోహన్ రెడ్డికి సింపతి కూడా రావడం జరిగింది. గెలిచిన ఎమ్మెల్యేలను తీసుకున్నారు, జైలుకి పంపారంటే ఈ సింపతి అంతా కలిసి వచ్చి కూడా 151 స్థానాల వరకు గెలవడం జరిగింది. ఏదైతే విమర్శను ఎదుర్కొన్నాడో అదే 23 మందిని చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి ఎగతాళి కూడా చేయడం జరిగింది.
అవును,
మా 23 మందిని తీసుకున్నారు, మీ క్లాస్కి 23 అని చేయడం.
మీకు మిగిలింది 23.
అంటే అంత ఈజీగా అంటే చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో ఆరితేరిన వ్యక్తి, వ్యూహాలు రచించడం దిట్ట. అంటే ప్రస్తుతానికి కొంత బ్యాడ్ టైం నడుస్తున్నప్పటికీ, ఎందుకంటే పదవి దిగిపోయిన తర్వాత ఎవరికైనా కొంతవరకు వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ బ్యాడ్ టైం ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు తిరిగి నిలదొక్కుకోవడం అని పెద్ద విషయం కాదు. ఎందుకంటే ఈ అరెస్టు సందర్భంగానే చంద్రబాబు నాయుడుకు ప్రజల్లో విపరీతమైన ఒక సానుభూతి వచ్చింది. అధికారం వచ్చేస్తుందా అన్నంత స్థాయిలో సానుభూతి వచ్చేసింది. సరే, ఎన్నికల్లో ఏ విధంగా ఉంటుంది, టైట్గా ఉంటుందా లేకపోతే హోరాహోరీగా ఉంటుందా, ఏకపక్షంగా ఉంటుందా అనేది మనకు తెలియాల్సింది. కానీ మొత్తానికైతే గతంలో కంటే తెలుగుదేశం కొంత భారీగా పుంజుకుంది, సానుభూతి వచ్చింది. ఈ సమయంలో ఇలాంటి ప్రయోగాలు వైసీపీ నుంచి కూడా ఎవరు వెళ్ళిపోతున్నారు అనేది కూడా మనం గమనించినట్టయితే వైసీపీ ఇక్కడ మనం ఇక్కడ తెలంగాణను ఎగ్జాంపుల్గా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ కేసీఆర్ చేసిన పెద్ద మిస్టేక్ ఏందని చాలామంది విశ్లేషకులు చెప్తున్నది అంటే ఎమ్మెల్యేలను మార్చకపోవడం వల్లనే సీట్లు తగ్గాయి, లేదంటే తిరిగి అధికారంలోకి వచ్చేవాళ్ళు అనేది చాలామంది విశ్లేషిస్తున్నారు. అంటే మార్చి ఉంటే ఏం జరిగేది అనేది అది ఊహాజనితమైన ఆ మార్చే ఏదైతే వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకత ఉన్న వాళ్ళని ఒక 50 మంది వరకు మార్చే అవకాశం ఉందనేది వస్తున్న వార్తల నేపథ్యంలో ఎవరైతే టికెట్ రాదు అనుకున్న వాళ్ళు వెళ్తున్నదా అన్నట్టు కనిపిస్తుందా?
ఇప్పుడు వైసీపీ కూడా మార్చే ఆలోచనలో ఉందనే.
వెళ్ళగానే ఎందుకంటే ఇంకో
అంటే ప్రభుత్వం మీద మంచి పేరు ఉండాలి, జగన్ గారి పరిపాలన మీద బాగుంటే ఈ ఎమ్మెల్యేల ఫ్యాక్టర్ అనేది కూడా కొంతవరకు ప్రభావం చూపిస్తుంది.
ఎస్ కొంతవరకు ప్రభావం కొంతవరకు ప్రభావం చూపుతాయి. కానీ అంటే ఎమ్మెల్యేను ప్రభావితం చూపించినప్పటికీ ఫైనల్గా ఎమ్మెల్యే అల్టిమేట్ అవుతాడు. అంటే రోజు కనపడే వ్యక్తి ఎమ్మెల్యే. ఎమ్మెల్యే మీద అసంతృప్తి ఉంటే అది ప్రభుత్వంపై సంతృప్తి ఉన్న కొన్ని సందర్భాల్లో గెలిపించలేకపోవచ్చు. ఏమంటారంటే మా ప్రభుత్వం మీద మంచి పేరున్న సీఎం మంచివాడే కానీ మా ఎమ్మెల్యే మంచివాడు కాదు అంటే ఇలాంటి సందర్భాలు కూడా వస్తూ ఉంటాయి. ఇలాంటి సందర్భంలో మనం చూసుకున్నట్టయితే ఆ 40 నుంచి 50 మంది పార్టీ, మనం ఇప్పుడు పార్టీ మారినా వాళ్ళకి టికెట్లు వస్తాయో రావో తెలియదు. మనం చూసుకున్నట్టయితే ఇంకొక 6 నెలలు కూడా లేదు సమయం. ఇప్పుడు మార్చి ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది, ఎంపీ ఎలక్షన్స్తో పాటు ఎన్నికలు జరుగుతాయి. అంటే ఈ 3 నెలలు వాళ్ళు పోయి చేసేది కూడా లేదు. అయితే ఇంకొక అసెంబ్లీ సెషన్ అవుతుందో లేదో తెలియదు. ఈ అసెంబ్లీ సెషన్ వాళ్ళ సభ్యత్వం
ఇప్పుడు వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ వాళ్ళు కూడా గెలిచింది 20 మంది ఓడిపోయారండి సార్.
అవును
ఓడిపోయారంట వాళ్ళు పార్టీ మారినప్పటికి కూడా. ఇప్పుడు చంద్రబాబు గారు కూడా జాయినింగ్స్ విషయంలో కొంత జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్తున్నారు.
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఈ 40 నుంచి 50 మంది చంద్రబాబు నాయుడు మీద ప్రేమతో రావట్లేదు, అంటే జగన్ గారి మీద కోపంతో వస్తారు. మంత్రి పదవి ఇవ్వలేదనో, లేకపోతే మాకు టికెట్ ఇవ్వదనో, లేకపోతే వేరే అసంతృప్తితో అక్కడ గ్రూపులు ఉండడం వల్ల వస్తున్నారు.
అధికారమే పర్వాలేదుగా.
ఆ 40 మంది 50 మంది ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళ పరిస్థితి ఏందనేది కూడా ముఖ్యం. ఇక్కడ ఎప్పటి నుంచో ఏమంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి వ్యతిరేకంగా కేసులు పెడుతున్నారు, వీళ్ళను వేధిస్తున్నారని, టీడీపీ లీడర్లను వేధిస్తున్నారని చెప్తున్న సందర్భంలో వాళ్ళకి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న నాయకులు అక్కడ లోకల్ నాయకులు ఉంటారు, ఎమ్మెల్యే స్థాయి నాయకులు కొన్ని చోట్ల ఉండకపోవచ్చు. ఎక్కువ చోట్ల అయితే టీడీపీ లాంటి బలమైన పార్టీకి ఖచ్చితంగా రెండో స్థాయి నాయకులు ఖచ్చితంగా ఉంటారు. ఎమ్మెల్యేకు అర్హత ఉన్న నాయకులు చాలామంది ఉంటారు, ఒకరు కాదు ఇద్దరు ముగ్గురు ఉంటారు. అంటే అంత పటిష్టమైన యంత్రాంగం తెలుగుదేశం పార్టీకి ఉంటుంది. అలాంటి పరిస్థితిలో వీళ్ళను ఎక్కడ అకామిడేట్ చేయాలి? అకామిడేట్ వీళ్ళు బేషరతుగా అయితే చేరరు. బేషరతుగా మేము మీకు ఏం ఎమ్మెల్యే మీకు ఇవ్వను అంటే చేరరు. ఏదో ఒకటి అంటే మీకు ఎమ్మెల్యే ఆ నియోజకవర్గం నుంచి ఇస్తామంటేనే వస్తారు, లేదంటే రారు. అంటే ఒక 40 మంది చేరినట్టయితే వైసీపీ డిమోరల్ అవుతుండొచ్చు. సేమ్ టైం ఇక్కడ పరిస్థితి ఏంది అనుకున్నప్పుడు అది బేషరతుగా ఎంతమంది చేరుతారు, ఎమ్మెల్యే టికెట్ ఆశించి ఎంతమంది చేరుతారు, వాళ్ళకున్న బలం ఎంత, ఇవన్నీ చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా గమనిస్తాడు.
అదే ఆ క్లారిటీ ఉండాలి.
ఎందుకంటే ఈసారి అధికారం అనేది చంద్రబాబు నాయుడుకు అనుకూలమైన వాతావరణం ఉంది. ఎందుకంటే ఒకటి, తను ఈసారి లాస్ట్ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంది, మరో ఎన్నికల్లో పోటీ చేస్తారో చేరో తెలియదు. చంద్రబాబు ఉన్నప్పుడు కొంత చూసుకున్నట్టయితే రాజధాని విషయంలో ఒక అడుగు అయితే పడింది. అమరావతి రాజధానిగా నిర్ణయించడం జరిగింది. కొన్ని టెంపరీ ఏదో ఆఫీసులు కార్యక్రమాలు ప్రారంభం అవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇప్పుడు రాజధాని ఏంటో తెలియని పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే అమరావతి అని చెప్తున్నప్పటికీ అది వైజాగ్, అమరావతి లేదంటే కర్నూలు న్యాయ రాజధాని అనేది ఇప్పటికి కూడా డైలమాలు ఉన్న పరిస్థితిలో ప్రజలకు కొంత కన్ఫ్యూజన్ ఉంది. ఈ కన్ఫ్యూజన్ చంద్రబాబు ఉంటేనే ఇలాంటి కన్ఫ్యూజన్స్ అన్ని తొలగిపోతాయి. చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలాంటి సందర్భంలో మళ్ళీ వైసీపీ వాళ్ళని తీసుకొని మళ్ళీ ఇబ్బందులు పడతారా, లేకపోతే వాళ్ళని ఎలా
డెఫినెట్గా చూడాలి చేరికల విషయంలో, పార్టీ టికెట్లు ఇచ్చే విషయంలో డెఫినెట్ కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం అయితే టీడీపీ సైడ్ నుంచి కనిపిస్తోంది.
ఎస్ ఎస్
సో మీ అంచనా ఏంటి సార్, నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏపీలో?
ఏపీలో మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఏకపక్షంగా అయితే ఉండదని మనం చెప్పొచ్చు.
ఏకపక్షంగా?
ఏకపక్షంగా ఉండదు. గతంలో మాదిరిగా వైసీపీకి 151 సీట్లు వచ్చిన పరిస్థితి అయితే ఉండదు. ఖచ్చితంగా గట్టి పోటీ ఎదురవుతుంది చంద్రబాబు నుంచి. ఆ గట్టి పోటీ ఇప్పుడున్న 151 స్థానాలని ఎంతవరకు దిగుతుంది, వైసీపీ ఎంతవరకు దిగుతుంది అంటే మనకు 60 స్థానాలు దిగి 90కి వస్తుందా, లేకపోతే పూర్తి స్థాయిలో 50 స్థానాలకు పడిపోతుందా? ఈ గ్రాఫు 23 నుంచి 88 స్థానాలకు తెలుగుదేశం సీట్లు పెరగడం ఖాయం. అది 80 అధికారంలోకి వచ్చే స్థాయికి పెరుగుతుందా లేకపోతే ఆగిపోతుందా, వాళ్ళ ఎంత స్థాయిని తగ్గించగలుగుతారు అన్నప్పుడు గట్టి పోటీ ఎదురవుతుంది.
ఇప్పుడు తెలంగాణలో 100కు పైగా ఉన్నటువంటి బీఆర్ఎస్ 39 పడిపోలే.
పడిపోవచ్చు. అందుకే 105 స్థానాలు, 105 స్థానాల్లో వాళ్ళకేమైంది, కొంతమందిని కాంగ్రెస్ వాళ్ళని తీసుకున్న సందర్భంగా జరిగింది. ఇక్కడ కూడా పడిపోకూడదని ఏం లేదు, ఖచ్చితంగా కూడా. ఇక్కడ ఇంకొక మన ముఖ్యమైన విషయం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకత మనం చూసుకున్నట్టయితే లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు కలిసి జరుగుతున్నాయి.
అవును.
ఈ ఎఫెక్ట్ కూడా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటింగ్ ఒక రకంగా ఉంటుంది, లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్ మరొక రకంగా ఉంటుంది. రెండు ఎన్నికలు ఒకేసారి వచ్చినప్పుడు ఓటరు కొన్ని సందర్భాల్లో ఒక పార్టీకి ఎంపీకి ఎలక్షన్స్కి వేసి మరొక పార్టీకి ఎమ్మెల్యే ఎలక్షన్స్కి వేసే అవకాశం ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నది ఏంటంటే తను పెట్టిన స్కీమ్స్, ఆ స్కీమ్స్ వల్ల లబ్ధి పొందుతున్న వాళ్ళు తనకే ఓటేస్తారని, అట్లాగే కొన్ని బలమైన వర్గాలు నా వెంటే ఉన్నాయని ఆశిస్తున్నారు. అది ఓటింగ్లో తెలుస్తుంది. క్రిస్టియన్లు, మైనార్టీలు, రెడ్లు వీళ్ళంతా నాతోనే ఉన్నారు, నాకు బలమైన ఒక ఓట్ బ్యాంక్ ఉంది అనేది ఆయన ధీమా. చంద్రబాబు ఏంటంటే ఈ ప్రభుత్వ వ్యతిరేకత, ప్రభుత్వం తగిన ఆశించిన స్థాయిలో పనిచేయలేదు, దాంతోపాటుగా రాజధాని నిర్మాణానికి సంబంధించి ఎలాంటి కొత్త చర్యలు తీసుకోలేదు, అక్కడ ఎక్కడికక్కడ ఆపింది అనేది చంద్రబాబు ధీమా.
అవును.
దాంతోపాటుగా చంద్రబాబును అరెస్ట్ చేయడం అనే దాంతో చంద్రబాబు టీడీపీకి జోష్ పెరిగింది, టీడీపీ కూడా కొంత సానుభూతి భారీగా పెరిగిందని చెప్పొచ్చు.
యా, చూద్దాం సార్ ఎట్లా ఉంటుందో. ఇంకే ఎంతో సమయం లేదు. ఫిబ్రవరి చివరి వారంలోనే షెడ్యూల్ కూడా వచ్చే అవకాశం ఉందని ఒక చర్చ కూడా ఉంది.
ఎస్, అవును అవును,
ఎట్లా ఉండబోతుందో చూద్దాం. Thank you very much.
thank you అండి.